నేటికి కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి రాజ్యాంగం వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. చేయనటువంటి చరిత్ర కలిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజు చనిపోయే నేటికి అరవై తొమ్మిది సంవత్సరాలు కాబట్టి మిత్రులారా, ఇట్లాంటి మేధావిని మరి మనము కొనియాడడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు ఇట్లాంటి మహనీయ చరిత్ర చేయాల్సింది పోయి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ని మర్చినటువంటి చరిత్ర. అట్లాంటి టైంలో మనకు అండగా ఉండి మన పక్షాన నిలబడి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు మేము కూడా అంటూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘనంగా నివాళులర్పించి ఈ మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుడు.
రంగా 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 ఇక్కడ
మరి ఆయన ఆలోచన విధానాన్ని నెరవేర్చే విధంగా ఆయన పయనిస్తున్నారని కూడా ఈ సంద ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక ఎస్పీ డ్యూటీ చేస్తున్నాడన్న, ఒక మంత్రి డ్యూటీ చేస్తున్నాడంట, ఒక ప్రధానమంత్రి ఈ రోజు ప్రధానమంత్రిగా ఆయన మంత్రి ప్రమాణ స్వీకారం చేసి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడన్న అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఆలోచన విధానాన్ని వాళ్ళు ఈ రోజు ప్రభుత్వాలుగా అధికారంలోకి వచ్చారు. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే లేకుంటే ఈ రోజు ఈ భారతావని ఏమైపోయింది పోయిందేదో అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అందుకు మనను బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు పెట్టుకొని మరి ఈడ నివాళులు అర్పించిన అర్పించడానికి వచ్చినటువంటి మన మోహనన్నకి ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇప్పుడు అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాలకి మరి టెంకాయ కొట్టి ఘనంగా నివాళులు అర్పించి అర్పిస్తున్నాడు. అంతకంటే ముందరగా మన మధ్యలో ఉన్నటువంటి హెచ్సిఎల్ టౌన్ అధ్యక్షుడు మరి పరశురామ్ గారు కూడా తన ప్రసంగాన్ని ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి కమ్ము
మైక్ మైక్ ఇచ్చేద్దామా? అవు, ఎట్లా ఇచ్చేస్తావు నువ్వు? ఏం చేయంటే నువ్వు
ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే ఏ
ఇంకా జోబుకి తలిగించరా. పోయిరా, నేను తీస్తుంటాలే. జోబుకి తలిగించు.
గాంధీజీ ఇక మాకు స్వతంత్రం అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తున్నారు కానీ మరి మా బతుకులేంది, మా అన్నగారినటువంటి బతుకులేందని సగర్వంగా అడిగి నిలదీసి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ది. అందుకు గాంధీజీకి అయ్యా గాంధీజీ గారు మేము ఏమంటున్నామంటే స్వాతంత్రం ఇచ్చారు, మరి బడుగు బలహీన వర్గాలు ఏ దారి పట్టాలో చెప్పండి అని అంటే అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి, చాలా అనేక రకాలైనటువంటి జవహర్లాల్ నెహ్రూ మరి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాతగా గుర్తించి మరి ఆ రోజు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ విధంగా నినాదించారు. స్వతంత్ర పోరాటంలో గోచిపెట్టిన గాంధీతో మా బతుకు ఏందన్నావు, మా గాథలు చూడన్నావు, సంపన్నులకు స్వాతంత్రం మా కొరిగేదేందన్నావు, కులకుంపటి ఆర్పకుండా ఈ వ్యవస్థ మారదని, ఏ కులముకు ఆ కులము ఏకం కావాలన్నావు, కులాల ఐక్యతతో ఒక వర్గం కావాలన్న, దిక్కు ముక్కు లేని వాళ్ళ పెద్ద దిక్కువో బాబా అంబేద్కర్.
ఈ టేకులు పడుతున్నాయి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని జై భీమ్, జై.
వర్ధంతి సందర్భంగా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఆయనకు ఘనంగా నిర్వా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని రూపొందించి ఉండకుండా ఉంటే భారతదేశము చాలా ఇబ్బందులలో ఉండేది. ఎందుకంటే భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, భిన్న రాష్ట్రాలు, ఇన్ని రకాల సంస్కృతులు, ఇన్ని రకాల భాషలు, ఇన్ని రకాల వ్యవహారాలు ఉన్నటువంటి భారతదేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే ఒక భారతదేశం ఉంది. కాబట్టి ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు ఉన్నప్పటికీ ఒక రాజ్యాంగమే భారతదేశాన్ని అంతటికి కూడా ఏకతాటిపైన నడిపిస్తూ ఉందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుతో రాసినటువంటి రాజ్యాంగాన్ని మనమందరం కాపాడుతూ ఉంది మనల్ని అందరినీ. కాబట్టి ఆయన నివాళులర్పించడం అనేది నిజంగా ఒక గొప్ప విషయంగా చెప్తున్నాను. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించి వంద అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన విజయవాడలో పెట్టడం జరిగింది. కాబట్టి ఆయన అంటే ఆయన ఆయన ఆదర్శ ఆయన ఆదర్శాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చేదానికి, ఆ అట్టడుగునున్నటువంటి బలహీన వర్గాలన్నింటినీ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొని వచ్చేదానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఆయన అడుగులేయడం జరిగింది. కాబట్టి ఈరోజు కనీసం ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఉందని తెలిసి కూడా కనీసం ఒక గవర్నమెంట్ అధికారి కానీ, ఒక ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ప్రభుత్వం తరపున ఎవ్వరు వచ్చి కనీసం దండ కూడా వేయకుండా వదిలేయడం అనేది చాలా దారుణం. కనీసం ఇక్కడ నీట్ నీట్గా కూడా పెట్టలేరు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు కనీసం ఇక్కడ కానీ నీట్గా పెట్టి దాన్ని అంతా ఊడ్చి కనీసం క్లీన్ అన్న చేయకుండా పెట్టినారు. ఇంత దారుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వాళ్ళు అవమానించడం అనేది, నిర్లక్ష్యం చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. సంబంధిత అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దిశ దశ చూపించినటువంటి మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్ మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, భారతదేశమే ఆయన రాసిన రాజ్యాంగంతో నడుస్తుంటే కనీసం కర్నూలులో ఉన్న అధికారులు ఆయన ఇంత నిర్లక్ష్యం చేసి ఆయన విగ్రహానికి కనీసం శుభ్రత కూడా చేయలేకపోతే ఇది ఎంత సిగ్గుచేటు, వాళ్ళకి వాళ్ళకే సిగ్గుచేటు, ఇది మాకు కాదు. భారత రాజ్యాంగ నిర్మా నిర్మించిన భారత రాజ్యాంగ నిర్మాతకి ఇంత అవమానం జరిగిందంటే అది మేము సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆ పదవులు అనిపిస్తున్నా, ఆ ఉద్యోగాలు అనిపిస్తున్నా ఉద్యోగస్తులే సిగ్గుపడాలి ఈ విషయంలో. దయచేసి ఎప్పుడు కూడా భారత రాజ్యాంగ నిర్మించినటువంటి రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాతకు ఎప్పుడు అవమానం చేయొద్దండి. దయచేసి రా భారతదేశానికి తలవంపులు తేవద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
నా పేరు Gadda Rajasekhar, Y S R C P R T A town president.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పాత బస్టాండ్ సర్కిల్ నందు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు, టౌన్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు కర్నూలు నగరంలోనే మరి నిలువెత్తు విగ్రహానికి కూడా చుట్టుపక్కల కనీసము మౌలిక సదుపాయాలు లేకుండా, మరి అక్కడ చెత్త ఉన్నటువంటి చెత్తను కూడా క్లీన్ చేయకుండా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ కూటమి ప్రభుత్వము నాయకులు మరి అధికారులు అందరూ అవమానించడం చాలా సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు కర్నూలు నగరంలోనే అంబేద్కర్ గారి పట్ల నిర్లక్ష్యంగా వహించిన వ్యవహరించినటువంటి ఈ కూటమి ప్రభుత్వము లోకి పనిచేసేటువంటి అధికారులను కూడా మరి దానికి సంబంధించిన అధికారులను సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాతకు ఈ విధంగా అవమానం జరగడము ఏక దళితుడు కానీ సహించబోవడాన్ని కూడా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వానికి దళితులు తగిన బుద్ధి చెప్తారని కూడా మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ నగర అధ్యక్షులు కమత పరశురామ్ మాదిగ.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పిత, రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి ఆయన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్సిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమన్వయకర్త ఎక్స్ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే న్యాయ విభాగం నేను అందరం కలిసి ఘన నివాళులు అర్పించాము. అలాగే ఈరోజు ఈ విగ్రహం దగ్గర ఏదైతే ప్రభుత్వం అసమర్థత ఇక్కడే అద్దంలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ విగ్రహం దగ్గర ఉండే అపరిశుభ్రతనే ఈరోజు వారు చేసే అసమర్థత అనేది కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి అవమానాలు అంబేద్కర్ అయిన మేధావి, ప్రపంచ ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత ఆయనకే జరగడం చాలా బాధాకరంగా ఉంది. మేము దాని విధంగా దాని పరంగా మేము నిరసన కూడా వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఇటువంటివి మరలా పునరావృతం కాకుండా ప్రభుత్వాన్ని మేలుకోగలిగి ఇటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ వేదిక నుంచి హెచ్చరిస్తూ మరొక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరి తరపున, టౌన్ అందరి తరపున అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ, నా పేరు Rajesh Babu, advocate, Y S R Congress party న్యాయ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు. Thank you.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా ఎస్వి మోహన్ రెడ్డి అన్న జిల్లా అధ్యక్షుడు అయినటువంటి ఎస్వి మోహన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఘన నివాళులు నిర్పిస్తూ నివాళులు అర్పిస్తూ ఈరోజు పార్టీ తరఫున నేను ఓ స్టేటు ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి, నా పేరు కిషన్.